హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Yadagiri Dharmarapu. Welcome back our channel Organic Family. ఈరోజు మీకు druvansh అనే అబ్బాయి గురించి చెప్పాలనుకుంటున్నా. ఇంతకుముందు మనం ఒక ఫుల్ వీడియో పెట్టినాం. అబ్బాయి ఒక రాముడి గురించి ఒక పాట పాడిండు. అవి కొంచెం బాగానే రీచెస్ వచ్చినాయి. కొంచెం అబ్బాయిని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. అంత చిన్న వయసులో అబ్బాయి అంత బాగా పాడడం, రామాయణ మహాభారతాల గురించి క్లుప్తంగా చెప్పడం అనేది అసంభవం. కానీ వాళ్ళ అమ్మ మహాతల్లి, ఆమె అబ్బాయికి అంత జ్ఞానం నేర్పిస్తుంది. దయచేసి అందరూ కూడా వాళ్ళ పిల్లల్ని ఇలాగే పెంచాలని కోరుకుంటున్నాను. మన రామాయణ ఇతిహాసాలు ఇవన్నీ కూడా పిల్లలకు తెలియజెప్పడం కరెక్ట్ అని నా ఉద్దేశం. ఈ క్రమంలోనే అబ్బాయికి చిన్నతనం నుండి వాళ్ళ అమ్మ అలా నడవడిక నేర్పిస్తుంది. Hats off his mother. Dhruvansh, you are great boy.
Ramayanam గురించి క్వశ్చన్స్ అడగనా?
అడుగు.
రాముడు వాళ్ళ నాన్న పేరు ఏం పేరు?
దశరథుడు.
రామాయణం రాసిందెవరు?
వాల్మీకి.
రాముడు వాళ్ళ అమ్మ పేరు?
కౌసల్య.
రాముడు వాళ్ళు ఎంతమంది బ్రదర్స్, ఎంతమంది sister?
Four members, one sister Shanta.
Sister పేరు శాంత. రాముడు ఎవరిని పెళ్లి చేసుకున్నాడు?
సీత.
సీత వాళ్ళ నాన్న పేరు?
జనకుడు.
రాముడు అడవులకి వెళ్తాడు కదా, అడవులకి వెళ్ళేటప్పుడు ఎవరెవరు వెళ్ళినారు?
అమ్మ, శివధనుషుణ్ణి రోగొట్టింది ఎవరు?
అవునవును, రాముడు అవును సీతను పెళ్లి చేసుకోవాలంటే రాముడు దేని విడిచేసిండు?
శివధనుషుణ్ణి ఇచ్చేసిండు.
అవును. రాముడు వాళ్ళ టీచర్ పేరు ఏం పేరు? గురువు పేరు? విశ్వ.
విశ్వామిత్రుడు.
రాముడు సీతాదేవిని పెళ్లి చేసుకున్న తర్వాత అడవులకు వెళ్తాడు కదా, ఎవరెవరు వెళ్ళినారు?
రాముడు, లక్ష్మణుడు, సీత.
ఎప్పుడు అడగని సీత రాముడిని ఏం కావాలని అడిగింది?
దీర్ఘకాలనేది
అదేం డీరు?
మారీచుడు.
మారీచుడు. మరి అప్పుడు సీతాదేవి అడిగిందని రాముడు తీసుకురావడానికి వెళ్ళిన తర్వాత కావాలని మారీచుడు ఎట్లా అరిచిండు? ఎట్లా అరుస్తాడు?
రామా, సీత, లక్ష్మణి.
అప్పుడు సీతాదేవి లక్ష్మణ్ వెళ్ళి చూడమన్నది కదా, లక్ష్మణుడు ఫారెస్ట్లోకి వెళ్ళిండు. వెళ్ళేటప్పుడు ఏం చేసిండు సీతకి సీతాదేవి కోసము?
లక్ష్మణరేఖ
ఇటు చూడు, నన్ను చూడు, చూసి చెప్పు.
లక్ష్మణరేఖ గీసిపోయిండు.
ఏమన్నాడు లక్ష్మణ్ రేఖ గీసి?
దాన్ని దాటొద్దు నువ్వు అని చెప్పి వెళ్ళిపోయాడు.
అప్పుడే వెళ్ళిపోయినావు. ఎప్పుడే అక్కడికి ఎవరు వచ్చారు?
రాము.
రామదాసుడు
ఏ వేషంలో?
అడుగు తిరుగుతలాగా.
ఓకే. వచ్చి ఏం అడిగాడు?
ఫ్రూట్స్.
ఏమని అడుగుతాడు సీతాదేవిని?
ఫ్రూట్స్ అడుగుతాడు.
అప్పుడు సీతాదేవి వచ్చిందా?
వచ్చింది.
ఇచ్చిందా?
లైన్ లోపల నుంచి వచ్చింది.
అప్పుడు ఏమంటాడు మరి?
నేను తీసుకోను అంటాడు.
ఎందుకు తీసుకొని అంటాడు?
లైన్ లోపల లైన్ లోపల నుంచి ఇవ్వలేకపోతే అందుకే బయటకు వచ్చి ఇస్తుంటే రామదాసులాగా మారిపోయి వేష విష్ణు విమానంకి తీసుకెళ్ళాడు.
ఓకే. బయ బయటికి వచ్చి పుష్పక విమానంలోకి తీసుకెళ్ళాడా?
అమ్మా నువ్వు
ఓకే. పుష్పక విమానంలో తీసుకెళ్తుంటే అప్పుడు ఒక బర్డ్ చూస్తుంది కదా, ఒక పక్షి. ఆ పక్షి పేరు ఏం పేరు?
కానీ రామదాసులు ఆ చెల్లె మర్చిపోయిను ఈరోజు.
అరే అవును druvansh, రావణాసురుడు వాళ్ళ చెల్లె వస్తుంది కదా రాముడి దగ్గరికి, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, నువ్వు బాగున్నావు అని. ఎవరు ఆమె? ఏం పే
శూర్పణఖ
నేను నన్నొద్దు, మా తమ్ముడిని చేసుకో లక్ష్మణుని అని చెప్తే లక్ష్మణుడు ఏం చేస్తాడు? శూర్పణఖది
ముక్కుకొస్తాడు. అప్పుడు వాళ్ళ అన్నకు చెప్తాడు.
వాళ్ళ అన్న కంప్లైంట్ చేస్తుంది కదా, అందుకని సీతాదేవిని తీసుకెళ్తాడు కదా. మరి సీతాదేవిని పుష్పక విమానంలో తీసుకెళ్తుంటే ఎవరు చూస్తారు పైనుంచి? ఒక బర్డ్ చూసింది కదా, ఏం పేరు ఆ బర్డ్ పేరు?
జటాయు.
జటాయువు సేవ్ చేద్దామని చూస్తుంది కదా సీతాదేవిని. కానీ రావణాసురుడు ఏం చేస్తాడు?
జటాయు వింగ్స్ కట్ చేస్తాడు.
అప్పుడు జటాయువు కింద పడిపోయింది. సీతాదేవిని ఎత్తుకెళ్ళిరని రాముడికి జటాయువు చెప్పింది కదా. మరి రావణ రాముడికి హెల్ప్ సీతాదేవి లంకలో ఉందని తెలుసు తెలిసింది కదా. ఫస్ట్ లంకకి వెళ్ళి చూసొచ్చింది ఎవరు?
హనుమంతుడు.
ఓకే. మరి రాముడికి హెల్ప్ చేసింది ఎవరు సీతాదేవిని?
అమ్మ హనుమంతుడు వెళ్తుంటే ఆ నీళ్ళల్లా
సముద్రంలా
సముద్రంలో ఒక
రాక్షసి.
రాక్షసి ఉంటది కదా, దాన్ని ఈ రోజు కూడా మర్చిపోయావు నువ్వు.
అవును, నేను మర్చిపోతున్నా, నీకు బాగా గుర్తుంటుంది ధ్రువ. అవును, ఒక రాక్షసిని కూడా హనుమంతుడు ఓడించి.
నోట్లోకి వెళ్ళి గుద్ది వచ్చేసిండు
అవును, వెళ్ళి ఎవరిని చూసి వస్తాడు లంకకెళ్ళి?
సీతాని.
సీతాదేవికి ఏం చూపిస్తాడు?
రాముడు లింగు చూపిస్తుండు.
చూపించి ఏం చెప్తాడు? చూపించి ఏం చెప్తాడు?
రా రాముడు వచ్చేస్తాడు
సీతమ్మ తల్లి బాధపడొద్దు.
అని లంగలొక్క ఆట ఆడతాడు.
ఏ మాట?
చెట్టు పడే ఆట.
రావణాసురుడు నిప్పు పెట్టిస్తాడు హనుమంతుని తోకకి. అప్పుడు
అప్పుడు లంక మొత్తం కాల్ చేస్తాడు.
ఆ వచ్చేసి రిటర్న్ వచ్చి రాముడికి సీతాదేవి ఉంది అక్కడ అని చెప్తాడు కదా.
అప్పుడు లక్ష్యం
కానీ లంకకి వెళ్ళాలంటే మధ్యలో ఏముంది?
సముద్రం ఉంది. సముద్రంని మొక్కిండు రా రాముడు.
ఎవరు మొక్కారు సముద్రాన్ని? ఏమని చెప్తుంది అప్పుడు సముద్రము?
రామ నువ్వు నన్ను బాగా మొక్కు అని చెప్తాడు. అప్పుడు మొక్కిండు, సముద్రం కూలిపోతాయి. అప్పుడు
రెండులాగా చీలిపోతుందిరా.
రెండులాగా చీలిపోయి రామ రామ అని రాసుకొని అందరు
దేని మీద రాస్తారు రామ రామ అని?
రాళ్ళ పైన ఒక బ్రిడ్జ్ కట్టుకొని దానిపైన
రామ రామ అని రాసి ఏమంటారు ఆ బ్రిడ్జిని? ఏమనాలి?
నడుచుకొని పోతారు.
వారధి.
వారధి పైన నడుచుకొని వెళ్ళిరు.
కాదు, రాముడికి ఎవరెవరు హెల్ప్ చేసిర్రు లంకకి వెళ్ళడం కోసం?
హనుమంతుడు, సుగ్రీవుడు. ఇంత పెద్ద ఇంత పెద్ద సముద్రం ఎవరు దాటగలుగుతారు అని అది కూడా మర్చిపోయాడు నువ్వు.
నువ్వు చెప్పేశావు ధ్రువ, హనుమంతుడే దాటిండు. సరే, లంకకి వెళ్ళినారు. అప్పుడు లక్ష్మణునికి ఒక బాణం తగిలి లక్ష్మణుడు ఏమవుతాడు?
కింద పడిపోతాడు.
అప్పుడు
అప్పుడు సంజీవని అని
సంజీవని మొక్క దెమ్మని చెప్తే హనుమంతుడు ఏం చేస్తాడు?
కొండ కొండనే వచ్చేసాడు,
లక్ష్మణుడు అప్పుడు బ్రతికిండా?
బతికిండు.
ఆ తర్వాత రావణాసురుని ఎవరు చంపుతారు?
మనం ఎంత చిన్నగా ఉంటే ఎట్లా చంపగలం రావణాసురుని అని హనుమంతుడు పెద్ద అయిపోయి రావణాసురుని చంపేసిండు.
ఎట్లా రాముడు ఎవరి చేతిలో నిల్చున్నాడు?
అప్పుడు హనుమంతు చేతుల నించొని బాణం.